అందరికీ హాయ్ అండి. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి ఉదయమే కాస్త నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి అప్పుడు బాబావారికి పూజ అది చేసుకున్నాను, అయిపోయింది. ఇంకా మందారాలు తీసుకొస్తే అవి పెట్టేసి పూజ చేసుకొని స్వీట్ కూడా బొట్టు పెడుతున్నాను. అది పడుకుంది అనుకున్నారా? లేదు, చూస్తుంది చూసారా, అది అలాగే చేస్తూ ఉంటుంది అండి. ఇంకా అది సగమేమో తల కిందన పెట్టింది, సగం పైన పెట్టి పడుకుంది. ఇంకా తను వస్తాను పారిజాతం పూలు కూడా పట్టుకొచ్చారు, అవి రేపటికి ఉంటాయి కదా అని ఉంచేసాను. ఇంకా టిఫిన్ రొట్టి వేసి నేను తినేసి స్వీట్కి కూడా కొన్ని పాలు వేసాను, దానికి కూడా పెట్టాను. ఇడ్లీ వేసి పెట్టేసానులేండి, తిన్న తర్వాత పాలు వేసి పెట్టాను. ఇంకా కూర చేద్దాం కదా అని టమాటాలు కట్ చేస్తున్నానండి. టమాటాలు కట్ చేస్తుంటే ఈ దీంట్లో పురుగులు ఉన్నాయి చూసారా. కాయ మాత్రం చూస్తే ఎంత నీట్గా ఎంత బాగుంది అనుకున్నారు. పైన అయితే చాలా బాగుంది కాయ పాడవలేనట్టు, కానీ లోపల చూస్తే మాత్రం పురుగులు ఉన్నాయి. మీకు చూపిద్దాం కదని ముందు వీడియోలో చెప్పాను కదా, అది చూపించలేదు మీకు. అందుకోసమని మీరు కూడా చూస్తారు కదా తెలుస్తుందని ఇలా మీకు కట్ చేసి చూపిస్తున్నాను. చూసారా, పరీక్షగా చూడండి, అది పురుగు ఎలా కనిపిస్తుందో, కదులుతుంది అటు ఇటును. అలాగే చిన్న చిన్నవే అండి, సన్నగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా అవి పడేసాను, పడేసి మళ్ళీ వేరే టమాటాలు వేసి కట్ చేసాను. తను చేప తీసుకొచ్చారండి, ఎందుకంటే నాన్న వస్తున్నారు కదా, నాన్న అయితే ఇంకా చేప ఒకటే తింటారు, ఇంకా ఉన్నవి ఏం పెద్ద అదే అండి చికెన్ కట్ట తినరు, అందుకోసమని ఇంకా చేప తీసుకొస్తే ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కదా అని ఇంకా తర్వాత చేయొచ్చని కొన్ని ముక్కలు మాత్రం తీసేస్తున్నాను. అంటే ఇంకా తర్వాత రెండు రోజులు అయ్యాకన్నా చేద్దాం కదా, ఏ ఫ్రై అయినా చేయొచ్చు అని ఇంకా అవి తీసి ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టేసాను అనుకోండి, ఉంటాయి. ఇంకా మిగిలినవి మాత్రం పులుసు పెడతానండి. అందులో నాకు చెరువు చేప ఒక్కటే నేను కూడా తినేది, ఇంకా వేరేవైతే తినను. కానీ అందులో కొంచెం ఇష్టం కూడా చేప అంటే, చెరువు చేప ఇష్టం. అదే సముద్రం చేపలు ఉంటాయి చూసారా, అవి అయితే అసలు ఇష్టం ఉండదు, తినను, చేయను కూడా. కానీ సముద్రం చేప చేసే నేను రాకపోయినా సరే చేయి వేలు చాలా బాధపడవలసి వచ్చింది కదా. ఇంకా తర్వాత నుంచి ఇంతకుముందు కూడా చేయించి పట్టుకొచ్చేవారు, ఆ రోజు ఏంటో నా బ్యాడ్ లక్, ఇంకా అలాగే తీసుకొచ్చారు, బాధపడాల్సిన టైము ఇంకా అయిపోయింది అనుకోండి. కాకపోతే చేప చూస్తే మాత్రం చా అదే గుర్తొస్తుంది, ఎందుకంటే చాలా బాధపడ్డాను కదా, మామూలు బాధ కాదండి ఆ వేలుతోని. ఇంకా అది ఇంకా తను వచ్చేటప్పుడే అది చేయించేసి తీసుకొచ్చారు. ఈ లోపు నేను మసాలాకి ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, టమాటా అవన్నీ. అంటే తొందరగా అయిపోద్ది కదా, అప్పటికి చాలా టైం అయింది. నేను వంట చేసి స్టార్ట్ చేసేసరికి రెండు అయిందండి. అంటే తనకి బయట భోజనాలు ఏవో ఉన్నాయన్నారు, అదొకటి. మా నాన్నగారు వచ్చేసరికి లేట్ అయింది కూడాను. ఇంకా వస్తా వస్తా తీసుకొచ్చారు కదా తను చేప. అంటే తను ఇంకా ఇద్దరిని అదే అండి, ఒకసారి మా నాన్నగారిని తీసుకొచ్చి దింపినట్టు ఉంటుంది, చేప ఇచ్చినట్టు ఉంటుంది కదా అని ఒకసారి తీసుకొచ్చారన్నమాట.
ఇంకా నేను కూరకి రెడీ చేస్తున్నాను. ఆనియన్ పేస్ట్ అవన్నీ వేసేసాను, కారం వేసాను. కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పులుసు ఒకటి కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా ముక్కలు కూడాను కట్ చేసినవి, ఇంకా అందుకోసమని కారం కూడా ఎక్కువ వేసాను. ఒకవేళ చాలా పోతే మళ్ళీ వేస్తానండి కలిపిన తర్వాత, అప్పుడు వే వేస్తాను. నేను అన్నీ ఒకసారి ఇలాగే కలిపి పెడతానండి, ఎందుకంటే ఇంకా నాకు అదండి అమ్మ వాళ్ళు అలాగే చేస్తారు, నాకు అదే అలవాటు అయింది కూడా చూసి చూసి. కొంచెం పసుపు, కారము, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. అంగండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చాను చూసారా. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లో చేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుందండి బయటిది కన్నా. ఆ మధ్యన అయితే మేము బయట నుంచే కొనుక్కొని తీసుకొచ్చాం కదా. ఇంకా ఇంట్లో ఉంటే మాత్రం అల్లం వెల్లుల్లిపాయలు తీసుకొచ్చారనుకోండి, నేనే పేస్ట్ చేసేస్తాను, అస్సలు ఇబ్బంది పడను. ఎందుకంటే మనకి చేసుకొని అన్నీ పెట్టుకున్నాం, ఒక రోజు కష్టపడాలేమో, తర్వాత నుంచి అంత ఏం అనిపించదు. ఇంట్లో అందులో ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అనుకోండి, ఎవరమైనా చక్కగా ఇలా చేసి పెట్టేసుకుంటే అండి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి వేసుకోవడానికి ఉంటుంది కూడా. ఇంకా నేను ముందు అన్నీ వేసేసాను కదా, ఒకసారి కలుపుతున్నానండి, అంటే కారం అది తెలుస్తుంది కదా, చాలకపోతే వేద్దామని. కానీ వాల్ పేపర్ చూసారా భలే నీట్గా కనిపిస్తుంది కదండి, నాకైతే నచ్చింది కూడాను. ఇంతకుముందు కూడా చెప్పాను, కానీ అది చూస్తుంటే మాత్రం అమ్మయ్య అనిపించింది. ఎప్పటి నుంచి ఇంట్లోకి వచ్చింది కానీ తెప్పించాలనుకుంటాను, ఇప్పటికి కుదిరింది మాట. ఇప్పటికి అదే అంటారు, ఎప్పుడు ఏది పెట్టాలి అప్పుడు అవుతుంది అంటారు కదా, ఇంకా అలాగే అన్నట్టుగాను ఇంకా చాలా రోజుల తర్వాత ఆ వాల్ పేపర్ తీసుకొచ్చి అప్పుడు పెట్టడం జరిగింది. ఇంకా కూరకి ఇంకా చింతపండు కూడా రసం చేసి పెట్టేసుకున్నాను, ఇంకా అది కూడా వేసేసాను. ఇంకా స్టవ్ వెలిగించేసి అది పెట్టేస్తే సరిపోద్దండి. సాల్ట్ ముందు వేసాను కానీ సరిపోదని మళ్ళీ వేస్తున్నాను, అంటే కొంచెం ఎక్కువగా ఉంది కదా అందుకోసం అదొకటి మీకు కూడా చూపించలేదు కదా అని. అయినా సరే తక్కువ వేసానులేండి ఫస్ట్, మళ్ళీ ఎక్కువైతే కొంచెం ముక్కలకి ఉప్పు పెట్టేస్తా పట్టేస్తుందని ఇంకా అన్నీ వేసేసాను కదా. మళ్ళీ చేయి కడుక్కొని ఇంకా స్టవ్ వెలిగించేస్తే ఇంకా దాని పని అది అవుతుంది. ఇంకా చెన అండి, స్టవ్ వెలిగించేసానులేండి. చెన దానికి తోడు చెన ఉందంటండి, అది మామూలు క్లాత్లో కట్టి వేస్తాను, అలా వదిలి అది కొంచెం మరిగేటప్పుడు వేసేద్దాం, నాకు కొంచెం టేస్ట్ కూడా ఉంటుంది కదా అన్నీని, అందుకోసమని ఇంకా ఇలా కడుగుతున్నానండి. ఆ చెన కూడా చాలా ఎక్కువ చూసారా. ఆ చెన మా పిన్ని వాళ్ళ అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటాడు. మా పిన్ని అయితే మరి చెన ప్రత్యేకంగా కొని తీసుకొచ్చేది. ఇంకోండి ఈ మొక్కలు మాత్రం ఫ్రిడ్జ్లో పెడుతున్నాను ఇంకా తర్వాత వండడానికని. ఇంకా చెన అండి, అది కూడా కూరలో వేయాలి. కూర అవుతుంది చూసారా, మంచి స్మెల్ వస్తుంది. అన్నీ వేసి పెట్టానేమో ఇంకా అవుతుంది కదా, చూడడానికి కూడా చాలా బాగుంది. కూర కూడా చాలా టేస్టీగా మంచిగా ఉంది. మా నాన్నగారు కూడా భోజనం పెట్టేసాను, తనకి నాకు ఇద్దరికి. ఇంకా మేము భోజనాలు తినేసిన తర్వాత స్వీట్కి కూడా అన్నం పెడుతున్నాను. అంటే మార్నింగ్ తను అది ఇడ్లీ తిన్నది కదండి, కొంచెం లేటుగా తింటుందని ఇంకా లేటుగా పెడుతున్నాను. అది తింటాం చూసారు, అది ఇంకా అది అన్నం తినడం కూడా అయిపోయింది.
ఇంక మళ్ళీ ఈవినింగ్ పైకి వచ్చానండి. వాటర్ అదండి కొలే వచ్చింది, మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను వాటర్ వేయటానికి కోసమని. ఇంకా మొక్కలు కూడా కొంచెం చెమ్మగా ఉన్నాయిలేండి, వర్షం పడ్డది కదా. ఇంక మళ్ళీ రెండు రోజుల పోతే మళ్ళీ ఎలాగ ఎండ వచ్చేస్తుంది, ఇంకా రోజు వేయాల్సి వస్తుంది కూడాను. అంటే కొంచెం పొడి పొడిగా ఉన్న మొక్కలకైతే వేద్దాము, లేకపోతే లేదు అన్నట్టుగాను ఇంకా చూస్తున్నాను. ఇంకా అది నిండిపోతుంది కదండి, ఈలోపు పువ్వులు మందార పువ్వులు ఉన్నాయి. సరే ఒకటే ఉందిలేండి, అది కూడా కోసేసి పట్టుకొని వెళ్దాం కదా అని కొద్ది మంద ఒకటే మందారం వైట్ పువ్వులు ఉన్నాయి చూసారా, అవి కొన్ని ఉన్నాయి. అంటే మరుసటి రోజుకి బాబా వారికి పెడదామని ఇంకా అవన్నీ కోసేస్తున్నాను. పొద్దుటే ఉదయం వద్దాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను పైకి. ఇంకా ఎలా వచ్చాను కదా అందుకోసమని ఇంకా కోసి పై కిందకి పట్టుకు వెళ్తాను. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, మార్నింగ్ పెట్టడానికి అవుతుంది. ఇంకా సన్నజాజి అంటూ కూడా చూపిస్తాను, అది పైకి వచ్చేసింది లేండి, తర్వాత చూపిస్తాను మళ్ళీ సరే. ఇంక ఈ పువ్వులు చూసారా, మొగలి పువ్వులు, కానీ అవి చెట్టుకు ఉన్నప్పుడు మాత్రం మంచి స్మెల్ వస్తుంది. కూడా పైకి వస్తే చాలు మంచి స్మెల్ వస్తుంది. ఇంక సరేనా అవి కో అవి కూడా కోసేసాను బాబావారికి. ఈ మందారం కూడా కోసి పెట్టుకుని వెళ్తాను. పెట్టి వెళ్ళి ఇంకోండి చైనా మొక్క చూసారా, సన్నజాజి అంటులాగా పైకి వెళ్తుంది. నేను ఆ స్తంభాన్ని పెట్టేసాను అనమాట, పైకి వెళ్తుంది కదా అని. ఇంకా మళ్ళీ కిందకు వచ్చాను. కిందకు వచ్చి ఇంకోండి ఈ పక్కనే కొన్ని మొక్క కూడా ఏమన్నా పువ్వులు ఉన్నాయేమో చూద్దాం కదా అని చూస్తే లేవు. ఇంకా కిందకు వచ్చేసాక స్వీట్ చూడండి ఎలా కూర్చొని ఆడుతుందో చూస్తుంది. కొబ్బరి మొక్కలు ఒకటి ఉన్నాయి, ఇంకా అవి ఎండిపోయినాయి లేండి, ఇంకొకటి ఉంది, అది కూడా కట్ చేసేస్తాను. ఇంక ఈ పువ్వులు ఫ్రిడ్జ్లో పెడదామని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా తర్వాత గుర్తొచ్చిందండి జొన్నపోతులు తొమ్మిది అయినట్టు ఉంది. అప్పుడు అదే వడబెట్టి పెట్టాను నాన్నకి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.